Audio Jungle.
రుణమాఫీ మీ అకౌంట్స్ లో పడిందా లేదా? పడింది. వేషం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా లేదే, ఎక్కడ తొత్తుపాటు పడలేదే, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ వెనకడుగు వేయలేదే, ప్రతి మాటను నిలబెట్టుకుంటూ వెళ్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారట, ఎన్నికల్లో ఓట్లు చీలకోకుండా జాగ్రత్త పడతారట, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తారట, ఏదో చేస్తారట, ఏమీ చెయ్యలేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మళ్ళా ఈ తిరిగి రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీ అందరి ఆశీస్సులతో కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇలా దొంగ దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు పంచుకుని ఏదో విధంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరు అందరూ గమనించి ఉండవలసిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.